ఈవినింగ్ డ్యూటీ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత చేసిన వీడియో అనమాట. అప్పటికే సిక్స్ థర్టీ అయిపోయింది. నేను అప్పుడే ఇంటికి వచ్చాను. ఇంకా నేను వచ్చిన కాసేపటికి మా పొట్టోడోళ్ళు వచ్చారనమాట, లిటిల్ మ్యూజిషియన్స్. మా పెద్దోడు పియానో వాయించుకుంటే వాడిని నెట్టేసేసి నేను మోగిస్తా అని చెప్పేసేసి ఒకడేమో మోగిస్తున్నాడు, ఇంకొకడేమో డ్యాన్స్లు వేస్తున్నాడు. ఇక ఉతికిన బట్టలన్నీ బయటేసేసుకొని ఎవరి వాళ్ళకైతే మడతేసి పెడుతున్నాను. బట్టలన్నీ ఆరేసినాయి అనమాట. అన్నీ మడతేసేసి ఎవరి వాళ్ళకైతే పెట్టేసేసాను. అయితే ఉదయం డ్యూటీకి వెళ్ళేటప్పుడు అసలు పని చేయలేదన్నమాట. ఇంకా బట్టలు మడతేసేసి కిచెన్లోకి వచ్చాను. కిచెన్ చూడండి ఎంత క్లమ్జీగా ఉందో. ఉదయం వంట చేస్తున్నాను. ఆయిల్ క్యాన్లో ఆయిల్ దిద్దామనేసేసి తీసి ఆయిల్ తుడుస్తుంటే చెయ్యి అయితే కట్ అయిపోయింది. బ్లడ్ అయితే ఆగలేదనమాట. చెయ్యి కట్ అయిందని చెప్పేసేసి ఏ పని చేయలేదు. కొంచెం బాగానే కట్ అయింది. ఇంకా ఏది అంటుకున్నా కూడా మంట పుడుతుంది. ఇక అందుకని చెప్పేసేసి గిన్నెలు అవేం తోమకుండా అట్లానే వెళ్ళిపోయాను. సాయంత్రం వచ్చిన తర్వాత చేతికైతే కట్టుకట్టేసేసుకొని గిన్నెలు అయితే తోముతున్నా. ఎప్పుడు అప్పుడు తోమేసుకుంటానే ఉంటాను. అయినా కూడా ఎట్లా ఏ మూల నుంచి పడతాయో తెలియదు. మళ్ళీ షింక్ నిండిపోయిద్ది, అలా ఉంటదన్నమాట. ఇంకా గిన్నెలన్నీ తోమేసినాక కిచెన్ చూడండి ఎలా ఉందో. గిన్నెలు తోమిన తర్వాత గిన్నెలు తోమక ముందు దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. అయినా కాసేపట్లో మళ్ళీ గిన్నెలు అయితే పడిపోతాయి. ఇక పైనాక ప్రేయర్కి అయితే పిలిచిందనమాట. పిల్లలకి రైస్ పెట్టేసేసి స్టవ్ పైన ప్రేయర్కి అయితే వెళ్ళిపోయాను. టెన్ థర్టీ అయిపోయింది. ప్రేయర్ నుంచి వచ్చేసరికి మా ఆయన అయితే బాదం పాలు తీసుకొచ్చాడు. మా చిన్నోడు గ్లాసులు తీసుకొని వచ్చి సమానంగా పోస్తానా లేదని చెప్పేసేసి కాసుకొని కూర్చున్నాడు. వాడికి వీడియో తీస్తున్నా తెలియదు అనమాట. అందుకని మధ్యలో ఎక్స్ప్రెషన్ ఇస్తా ఉన్నాడు. ఇక ఎవరు పా బాదం పాలు వాళ్ళు తాగేసేసి పడుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడే పైన అక్క భోజనం చేసిందనమాట. ఇక కిందకు వచ్చేసరికి చాలా చల్లగా బాదం పాలు తాగేసేసి పడుకున్నాము. వాడైతే వీడియో తీస్తున్నాను ఎక్కిరిస్తా ఉన్నాడు అనమాట, వీడియో తీస్తున్నానని. ఇంకా వాడి ఫీలింగ్ ఏంటంటే అందరికంటే నాకే ఎక్కువ వచ్చినాయని తాగుతా మురిసిపోతా ఉన్నాడు. అంతే మరి, ఉంటా, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.